మా కళాకారుల సంఘం తరఫున ఆయనే పెద్ద మా అందరికీ కూడా. మన ప్రకాశం జిల్లాకి పేరు ఒంగోలు పులుసు. ఈ ఈ ఒంగోలు పుల్ దామచర్ల జనార్దన్ రావు గారు అది గుర్తుగా చక్కగా మన సాంప్రదాయంగా ఉండేటట్టుగా ఇది తయారు చేయించి వారికి బహుకరించడం జరుగుతుంది ఉడతా భక్తిగా మా సంతృప్తి కోసం. అలాగే ఒక్క రెండే రెండు నిమిషాల సమయం మాకిస్తే మీ చేతుల మీదుగా ఒక ముగ్గురు కళాకారులకి సన్మానం. సుహారి ఎంటర్టైన్మెంట్స్ వారు కూడా వారిని పూలమాలతోటి సత్కరిస్తూ ఉన్నారు. జిల్లాలోనే పెద్ద వయసు, అనేక సామాజిక కార్యక్రమాలు చేస్తున్నటువంటి డాక్టర్ మద్దాలి మాధవరావు గారికి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి స్మారకంగా పురస్కారాన్ని మన ప్రీతమ నాయకుల చేతుల మీదుగా అందజేస్తూ ఉన్నాము.
ఇంకోటి కుంభారాఘవయ్య. అలాగే పీడిసిసి బ్యాంక్ జిఎం గారు అయినటువంటి గాయకులు, కళాకారులు శ్రీ కుంభ రాఘవయ్య గారికి పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి జీవన సాఫల్య పురస్కారాన్ని అందజేయటం జరుగుతుంది. కుంభ రాఘవయ్య గారు. తర్వాత ఈరోజు అనేక సామాజిక సేవా కార్యక్రమాలు, నిత్యం మూడు వందల మందికి అన్నదానం చేస్తున్నటువంటి శివం ఫౌండేషన్ అధ్యక్షులు గొల్లపూడి శ్రీహరి గారు, వారు కూడా వేదిక మీదకి విచ్చేయవలసిందిగా కోరుతున్నాం. వారికి కూడా చిరు సన్మానం.
Hello hello.
అన్న శ్రీహరి శివం ఫౌండేషన్.
తర్వాత ఇటు తర్వాత సుజిత శేఖర్ గారు ఎక్కడ? తర్వాత ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో ఎంతో చేదోడు వాదోడుగా ఉండి నా కోఆర్గనైజర్గా ఉన్నటువంటి మంచి వర్ధమాన గాయని శ్రీమతి పి శ్రావ్యారెడ్డి గారు.
కన్నుల పండుగ అత్యంత వైభవంగా మరొక సంక్రాంతి మళ్ళా మనం ముందుకి ఈ రోజున వచ్చింది. చిన్నతనంలోనే అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి శ్రావ్యారెడ్డిని మన ప్రీతమ ఎమ్మెల్యే గారు జనార్దన్ రావు గారు అన్నగారు సత్కరిస్తున్నారు. ఆ బిడ్డ భవిష్యత్తులో మరి ఎన్నో కార్య అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటున్నాం. కేవలం జనాలు మాత్రమే కాదు, నా కళాకారుల హృదయాల్లో కూడా మీరు ఎప్పుడు మనోజ్ రెడ్డి గారు మనోజ్ రెడ్డి గారు దయచేసి వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇదిగో.
అన్నగారి సువర్ణ హస్తాలతో ఈ రోజున ఈ ప్రాంతానికి విచ్చేసి ఇంతమందిని వారి యొక్క చల్లని అభిమాన హృదయంతో ఆశీర్వదించడం నిజంగా ముదావహమైనటువంటి విషయం.
హలో హలో మరి ఈనాటి కార్యక్రమానికి మరి మన ముఖ్య అతిథులు మన ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గపు శాసనసభ్యులు, మరి అభివృద్ధికి దాతృత్వానికి మారుపేరైనటువంటి దామచర్ల వంశం నుంచి వంశం నుండి వంశోద్ధారకుడిగా మరి దామచర్ల జనార్దనరావు గారు ఈ కార్యక్రమానికి రావటం మనకందరికీ ఎంతో సంతోషం. అదేవిధంగా ఇక్కడ రకరకాల కళాకారులు ఉన్నారు. వాళ్ళందరినీ వారు పెద్ద మనసుతోటి మంచి మనసుతో ఆశీర్వాదాలు వారికి అందిస్తూ ఉన్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ సందర్భంగా సారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా వారిని కోరుతా ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి జనసేన అధ్యక్షులు సారు రియాజ్ సార్ కూడా పెద్ద మనసు చేసుకుని వారి సమయాన్ని ఇప్పటికీ భోజనం కూడా చేయకుండా మన కోసం వెచ్చిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వారు కంకణం కట్టుకొని వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మరి ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ అవార్డు గ్రహీత మరి P D C C bank general manager K Raghavaiah గారు ఒక చిన్న పర్ఫార్మెన్స్, రెండు నిమిషాల పర్ఫార్మెన్స్ మరి మన ప్రేక్షకులను ఉద్దేశించి ఇస్తారు కనుక మరో ఏదో ఏదో మరి రెండు నిమిషాలు ఇప్పుడు మన అన్న రియాజ్ గారిని ఘనంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. మరి స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
అట్లాగే పెద్దలు మురళీకృష్ణ గారికి జనార్దన్ గారి చేతుల మీదుగా మా తరఫున
సాంస్కృతిక కార్యక్రమాలు చేయటమే దాన్ని ధ్యేయంగా పెట్టుకొని మామూర్తి గారిని ఈ రోజున ఘనంగా సత్కరిస్తున్నారు. ఇది అందరికీ కూడా కళాకారుల పట్ల జరుగుతున్నటువంటి సత్కారంగా మనం భావించాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు మరి పద్మ మేడం ప్రముఖ కళాకారిణి, వారికి కూడా సార్ చేతుల మీదుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నారు. మరి మరి మన కోసం ఇంత సమయాన్ని వెచ్చించి భోజనం కూడా చేయకుండా మన ఎమ్మెల్యే సారు మన కోసం వారి అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి మన కోసం వచ్చారు. కాబట్టి ఇప్పుడు జస్టిస్ చౌదరిలో నుంచి ఎన్టీ రామారావు గారిది ఒక చిన్న పాట, ఒక రెండు నిమిషాల అభినయాన్ని మరి మన ఎమ్మెల్యే గారు పెద్ద మనసుతో తిలక తిలకించాలని, ఒక్క నిమిషం మా కోసం సమయం కేటాయించాలని వారిని రిక్వెస్ట్ చేస్తూ, అలాగే అలాగే మరి దామచర్ల వంశాన్ని గురించి ఒక్క మాటలో నేను చెప్పాలి అంటే చాలా మందికి తెలియదు కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. మరి దామచర్ల ఆంజనేయులు గారు మా పీడీసీసీ బ్యాంక్ చైర్మన్గా ఉన్నప్పుడు, just just please listen me please listen to me. Damacharla Anjaneya గారు పీడీసీసీ బ్యాంక్ చైర్మన్గా ఉన్నటువంటి కాలంలో మా బ్యాంకు కొన్ని ఒడిదుడుకులకు లోనయ్యి బ్యాంకు రన్నింగ్ విషయంలో కూడా షేర్ రన్నింగ్ విషయంలో కూడా వర్కింగ్ క్యాపిటల్ కరువైన సందర్భంలో బ్యాంకు స్టాఫ్కి జీతాలు ఇచ్చే పరిస్థితులు కూడా లేని సందర్భం వచ్చినప్పుడు వారి పెద్ద మనసు చేసుకొని ముప్పై ముప్పై కోట్ల రూపాయలు బ్యాంకుకి అడ్వాన్స్గా ఇచ్చి బ్యాంకు రన్ అయ్యేదానికి వారు పెద్ద మనసుతో చేయూతనిచ్చి మళ్ళీ బ్యాంకుని అభివృద్ధి పదంలో నడిపేందుకు వారు పెద్ద కృషి చేసినందుకు వారికి సభాముఖంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. That is Damacharla వంశం అనేది అందరూ గ్రహించాలని, కరతాళ ధనులతో వారి వారి వంశాన్ని మనం పొగిడించాలని, వారి వంశాన్ని మనం పొగడతతో ముంచాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ప్లీజ్ చప్పట్లు.
Thank you. ఈరోజు అన్న జనార్దన్ గారు ఉదయం నుంచి కూడా చాలా కార్యక్రమాల్లో ఇప్పటి వరకు పార్టిసిపేట్ చేసి వస్తూ ఉన్నారు. ఇంతవరకు వారు భోజన విరామం కూడా వెళ్ళలేదు. అయినప్పటికీ ఇంత సమయం మన కోసం ఈరోజు వెచ్చించి వచ్చినందుకు మా తరఫున, మీ అందరి తరఫున కూడా వారికి, జనార్దన్ గారికి అదేవిధంగా రియాజ్ గారికి పదే పదే ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అన్నగారు thank you.
దయచేసి స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలు చిన్నలందరూ కూడా ఒక్క రెండు నిమిషాలు కిందకి దిగితే మరి మరి అవార్డు గ్రహీత వారి పర్ఫార్మెన్స్ ని మనకి కన్నులకు కళ్ళకు కట్టినట్లుగా కన్నుల పండుగ చేయబోతున్నారు. ఒక్క రెండు నిమిషాలు సహకరించాలని మీ అందరికీ మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక్క రెండు నిమిషాలు స్టేజ్ దిగవలసిందిగా please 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 understand please understand.
చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరంలో, ధర్మానికి రక్తానికి జరిగిన సంగ్రామంలో, కడుపు తీపికి కట్టుబడని తీర్పు, కన్నీటికి కరిగిపోనిది తీర్పు, ఇది ఆ దైవమే ఇచ్చిన తీర్పు. తప్ప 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 never. I am in the hands of law. Anything happens, it's not my flaw. కఠినమైనది ధర్మం, కన్ను లేనిది న్యాయం, మనసు లేనిది చట్టం, మనిషి జన్మకిది కర్మం. కఠినమైనది ధర్మం, కన్ను లేనిది న్యాయం, మనసు లేనిది చట్టం, మనిషి జన్మకిది కర్మం. న్యాయమూర్తిగా నేనున్నప్పుడు, న్యాయస్థానం నాదైనప్పుడు నాకు మీరు లేరు. నేను నేను కాను, నేను నేను కాను, ఇది ఆ దైవమే ఇచ్చిన తీర్పు. తప్ప తప్ప నో. సత్యం కోసం హరిశ్చంద్రుడు సతీసుతుల నడబాసినది, గర్భవతిని సీతమ్మను రాముడు కారడవికి పంపించినది. కన్న తల్లినే కాదని కర్ణుడు రాజత్యాగం చేసినది. కన్న కొడుకునే కాదని నేని కన్నీటిని దిగమింగుతున్నది. ఎందుకోసం? ఎందుకోసం? దహించిన అది ధర్మం కనుక, సహించాలి అది సత్యం కనుక. కృషించినా నే నశించినా అది న్యాయం కనుక, ఆ న్యాయమే నా దైవం కనుక.
చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరంలో, ధర్మానికి రక్తానికి జరిగిన సంగ్రామంలో, కడుపు తీపికి కట్టుబడని తీర్పు, కన్నీటికి కరిగిపోనిది తీర్పు, ఇది ఆ దైవమే ఇచ్చిన తీర్పు.